నమస్తే అందరికీ, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నాము అని ఇదే కదండి ఆన్సర్ ఇచ్చేది. ఎవరైనా ఈ క్వశ్చన్ అడిగితే మనం బాలేము అని అయితే చెప్పుకోలేం కదండి. ఎవరు అడిగినా బాగున్నాము అనే చెప్పుకుంటాము. మనకు పర్సనల్గా family, economical issues, health issues ఏమున్నా కానీ అన్నీ అందరితో షేర్ చేసుకోలేము. సో లైఫ్ అంటేనే అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంటాయి. దేవుడు కొన్ని మంచి రోజులను ఇస్తుంటాడు, కొన్ని మనకు అనుకూలంగా లేని రోజులను కూడా ఇస్తుంటాడు. మనం ఆలోచించినంత మాత్రాన ఏది మారిపోదు కదండి. సో దేవుడి మీద మనం హోప్ పెట్టుకొని ఉంటే అన్నీ మంచిగా జరుగుతాయి. సో ఈ ఇక్కడ నేను millet dosa చేస్తున్నాను. దీనికోసం వన్ గ్లాస్ మినపప్పు అండ్ వన్ గ్లాస్ కొర్రలు, వన్ గ్లాస్ అరికెలు. సో నేను ఇక్కడ అరికెలు హాఫే తీసుకొని మిగతా హాఫ్ రైస్ తీసుకున్నానండి. వీటిని మనం మంచిగా నీట్గా వాష్ చేసేసుకొని తర్వాత ఇందులోకి కొన్ని వాటర్ యాడ్ చేసి అండ్ కొన్ని మెంతులు, మీకు శనగపప్పు కూడా వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒక టూ స్పూన్స్ వరకు శనగపప్పు కూడా వేసేసి మంచిగా వా వాష్ చేసుకున్నాక ఇవన్నీ యాడ్ చేసేసి మూత పెట్టేసి ఒక ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలండి. ఎయిట్ అవర్స్ తర్వాత నీట్గా మళ్ళీ ఒకసారి వాష్ చేసేసి వాటర్ అంతా తీసేసి దీన్ని మిక్సీ పట్టుకోవాలి. కోవాలి ఇలా గ్రైండ్ చేసుకున్నాక దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసుకున్నాక సరిపడా వాటర్ గ్రైండ్ చేసేటప్పుడే వేసేసుకొని ఒక నైట్ అంతా దీన్ని పులియబెట్టాలండి. ఇలా పులియబెట్టాక నేనైతే ఒక టూ డేస్కి సరిపడా పిండి పట్టుకుంటాను ఎప్పుడైనా. సో నాకు కావాల్సినంత నేను తీసి సాల్ట్ వాటర్ వేసి కలుపుకొని ఇలా దోశలు వేసుకొని కొబ్బరి పల్లీలు పుట్నాలు చేసుకున్నాను. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.